అండి అందరికీ నమస్తే. మన వీడియో ఏంటంటే చక్కెర పొంగలి చేస్తున్నానండి. అది ఎలా చేయాలో, ఏమేం కావాలో, ఎలాగ చేయాలో చూపెడతానండి. అది గుడుల్లో పెడతారు చూడండి ప్రసాదం కింద, ఆ బాపతగా చేస్తాను చూడండి. అండి ఒక చిన్న కప్పు తీసుకుని బియ్యం, ఆ కప్పుతో ఒక కప్పు బియ్యం, ఒక సగం పెసరపప్పు తీసుకోవాలండి. అరసగం కప్పులో అరసగం తీసుకోవాలి పెసరపప్పు. రెండుసార్లు కడుక్కోవాలండి. ఇది శుభ్రంగా కడుక్కుని ఒక గ్లాస్ వాటర్ వేసుకుని మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. అది ఎలాగా ఉడికించుకోవాలో నేను చెప్తానండి తర్వాత. అది అలా మూత పెట్టేసుకుని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకుని ఒక ప్యాన్ తీసుకుని ఒక ప్లేట్ తీసుకుని బెల్లం అలాగ చిన్నగా కట్ చేసుకుని ఒక ప్యాన్ తీసుకుని ఆ గిన్నెతో రెండు కప్పులు బెల్లం వేసుకోవాలండి. మనం ఆర్గా ఆర్గా ఆర్గానిక్గా ఉన్న బెల్లం వేసుకున్నా పర్లేదు. నేను అది అది లేదండి, ఇంట్లో అయిపోయింది, అందుకాబట్టి మామూలు బెల్లంతో చేస్తున్నాను. ఆర్గానిక్ బెల్లం అయితే ఇంకా బాగుంటుందండి, కలర్ఫుల్గా ఉంటుంది ప్రసాదం, మనకి మంచిది కూడాను. అయితే నేను మామూలు బెల్లంతో వండుతున్నానండి. బెల్లం కరిగించుకుంటే సరిపోతుంది. ఇది పాకం వచ్చే పాకం ఏం రావక్కర్లేదండి బెల్లం. బియ్యం ఇప్పుడు చూడండి, ఒక గిన్నె తీసుకునండి, ఒక ఇత్తడి గుండుకు తీసుకున్నాను. దాంట్లో బియ్యం వేసాను. ముందు ఒక గ్లాస్ వాటర్ వేసాను కదండి. ఇప్పుడు ఒక మూడు గ్లాసులు వేసుకోవాలి. అయితే నాలుగు గ్లాసులు అవుతుందండి. ఎందుకంటే నేను ఇప్పుడు నాలుగు గ్లాసులు తీసుకోవాలండి. సారీ, ముందు ఒక గ్లాస్ వేసాను. ఎందుకంటే అండి నేను అలా చెప్తున్నాను, కుక్కర్లో వండుకుంటే అండి మనం మామూలుగా గిన్నెకి రెండు గిన్నెలు చొప్పున, పెసరపప్పుకి ఒక గిన్నె చొప్పున మూడు గిన్నెలు వేసుకుని ఇంకో గిన్నె ఎక్స్ట్రా వేసుకోవాలండి. చక్కెర పొంగల్ మెత్తగా ఉండాలి కదా, నాలుగు గిన్నెలు అయితే సరిపోతుంది. కుక్కర్ కాదు కదా, నేను నార్మల్గా వండుతున్నాను. అందుకు కాబట్టి ఒక ఆ గిన్నెతో ఎనిమిది గిన్నెలు నీళ్ళు వేసానండి. మంచినీళ్ళు టిన్ వాటర్ వేసుకోవాలండి. టిన్ వాటర్ వేసుకుంటే బాగా ఉడుకుతుంది. అది పొయ్యి మీద పెట్టి ఉడికించుకోవాలి. చూడండి పాకం పాకం రావక్కర్లేదు చూడండి, బెల్లం కరిగిపోయింది కదా, అది దింపేసి వడకెట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే దాంట్లో ఏమైనా తుక్కుంటే వడకేసి వడకెట్టేసుకుంటే పోతుందండి. గట్టి వడకట్టేసి పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకుని పొయ్యి మీద మళ్ళీ ఆ బియ్యం పెట్టేసుకోవాలండి. పెట్టేసి ఉడికించుకోవాలి. ఇది చక్కెర పొంగల్కి మెత్తగా ఉడకాలి కదండి, అంత కాబట్టి వాటర్ ఎక్కువే పడుతుంది. ఎందుకంటే మనం మామూలుగా వండుకుంటున్నాం. కుక్కర్లో అయితే నాలుగు నాలుగండి, దీంట్లో అయితే ఎనిమిది. అయితే నాలుగు గ్లాసుల నీళ్ళు ఆ గిన్నెతో కొలితే అండి ఎనిమిది గిన్నెలు అవి. మీరు గిన్నెతో అయినా వేసుకోవచ్చు, గిన్నెతో అయితే ఎనిమిది గిన్నెలు వేసుకోండి. ఆ గ్యాస్ రెండు గిన్నెలు పడుతుంది. పొయ్యి మీద ప్యాన్ పెట్టి కొద్దిగా నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి ఎక్కువ పడుతుందండి చక్కెర పొంగల్లో, ఎందుకంటే మీరు ఎంత నెయ్యి వేసుకున్నా తినేవాళ్ళు అయితే ఎక్కువ వేసుకోవచ్చు, బాగుంటుంది. కొబ్బరి ముక్కలు వేగుతున్నాను చూడండి.
కొబ్బరి ముక్కలు వేగించుకోవాలి. చూడండి, అది ఉడికిపోతుంది చూసారా. ఉడికిపోయిన తర్వాత బాగా కలపెట్టుకుని దాంట్లో చల్లారబెట్టుకున్న పాకం వేసుకోవాలండి. చాలా వేడిగా ఉన్నా పర్లేదండి, పక్కన పెట్టేసుకున్నాం కదా, ఆ పాకం వేసేసుకోవాలి. వేసేసుకుని బాగా కలిసిలా కలుపుకోవాలి. మరి ఎనిమిది గిన్నెలు వేసారేటండి, ఆరు గిన్నెలు సరిపోవా అనుకుంటే గట్టిగా ఉంటుందండి, ఎనిమిది గిన్నెలు వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు నెయ్యి కూడా వేసుకోవాలండి. పాకం బాగా పట్టేసింది కదా రైస్కి. రెండు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఈ నెయ్యి కూడా వేసుకోవాలి. వేసేసుకుని బాగా కలపెట్టుకోవాలి. నెయ్యి వేసుకుంటే అండి చక్కెర పొంగలికి చాలా టేస్ట్ వస్తుందండి. నెయ్యి మీరు ఇంకా ఉంటే ఇంకా వేసుకోండి, నేనైతే తక్కువ వేసాను. ఇంకో కప్పు వేసుకున్నా పర్లేదు, బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు వేయించుకున్న కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవాలి నెయ్యితో పాటు. వేసుకుని కలుపుకోవాలి. చూడండి, ఇప్పుడు జీడిపప్పు కిస్మిస్ కూడా వేయిపోయానండి నేను, ఆ కిప్ మిస్ అయ్యింది, అవి కూడా వేసుకోవాలి. వేసుకుని బాగా కలుపుకోవాలి. చూడండి ఎంత బాగుందో చక్కెర పొంగలి. ఇప్పుడు పంచదార వేసుకుని ఆడుకున్నానండి ఇలాచి, అది కూడా వేసుకోవాలి. పచ్చకొప్పరం ఉంటే పచ్చకొప్పరం కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. గుళ్ళో పెట్టే ప్రసాదాలాగా ఉంటుంది. పచ్చకొప్పరం కూడా వేసుకోవడం మీకు ఇష్టమైతే, మాకు ఇంట్లో వాళ్ళకి ఇష్టం ఉండదండి, అందుకే వేయలేదు నేను. పచ్చకొప్పరం వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు కూడా సర్వింగ్ బౌల్లో తీసుకోవాలి. చూడండి ఎంత బాగుందో, ఎంత చక్కగా వచ్చిందో చూసారా. అలా వండుకోవాలి, పలసగా గట్రా ఉండకూడదండి, అలా గట్టిగా ఉండాలి. మా వీడియోగా మా వీడియో కానీ చూసిన వారికి మా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.